కొరిసపాడు మండలం గుడిపాడు వద్ద మార్చి మూడవ తేదీ సిద్ధం ముగింపు సభ జరగనున్న నేపథ్యంలో మంగళవారం ఎస్పీ వకుల్ జిందాల్ సభ ఏర్పాట్లను పరిశీలించారు. హెలికాప్టర్ ల్యాండింగ్ వద్ద తీసుకోవాల్సిన చర్యలను గురించి ఆయన పోలీస్ అధికారులకు సూచించారు. సభా ప్రాంగణం వద్ద భద్రతా ఏర్పాట్లపై ఎస్పీ చర్చించారు. ట్రాఫిక్ సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడకుండా ట్రాఫిక్ మళ్లింపుపై తగు చర్యలు ఆయన అధికారులను ఆదేశించారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ వంద ఎకరాలలో సిద్ధం సభ జరుగుతుందని అన్నారు. ముఖ్యమంత్రి సభ దృష్ట్యా ప్రజలు ఇబ్బందులు పడకుండా అన్ని విధాల చర్యలు తీసుకున్నట్లు వకుల్ జిందాల్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional S P Mahesh, Addanki rural circle సిఐలు Sivaramakrishnareddy, Krishnaiah, Medarapetla S I Chandrasekhar, Punguluru S I Tirupathirao, Chirala two town one town ఎస్ఐలు వెంకటేశ్వర్లు, శివకుమార్లు పాల్గొన్నారు.
సో ఈరోజు మనము ఇక్కడ కొరిసపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పిచ్చుకలగుడిపాడు విలేజ్ పక్ విలేజ్ పక్కన ఒక హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్లో రాబోయే ఆదివారం సీఎం గారు సిద్ధం సభ ఇక్కడ చేయబోతున్నారు. దానికి వెన్యూ పరిశీలనకి, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టాలి, వెన్యూ ఎక్కడ పెట్టాలి, దాని పరిశీలనకి ఇక్కడ ఈ ఈరోజు రావడం జరిగింది. సో ఇక్కడ అంతా పరిశీలన చేసి, ప్లానింగ్ చేసి దానికి పటిష్టంగా బందోబస్తు వేయడం జరుగుతుంది. సో రాబోయే ఆదివారం ఆ, ఇక్కడ అరౌండ్ పది లక్షల దాకా జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. దానికి తగ్గట్టు బందోబస్తు ప్లానింగ్, దానికి తగ్గట్టు security planning, traffic diversion planning అంతా చేస్తున్నాము. సో ఈరోజు ఇక్కడ ఈ వెన్యూ పరిశీలించడం ప- పరిశీలించడానికి రావడం జరిగింది. Thank you.
క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ కల్లా లోపల దానికి తయారు చేసుకోవటానికి ఈరోజు వెహికల్ వస్తారు. లోపల ఉన్నాం, ఎస్పీ గారు కూడా ఉన్నారు కదా.